మేము సైతం, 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 మేము సైతం.
నంద్యాల ఫోటోగ్రఫీ నిర్వహించిన క్రికెట్ పోటీలలో మా టీం మాహిరా ఎల్ఈడి వాల్స్ టీంకు రన్నర్ ప్రైజ్ మనీ కింద 10,000 అమౌంట్ రావడం జరిగింది. ఆ అమౌంట్ను మన తోటి ఫోటోగ్రాఫర్ ఈ మధ్యకాలంలో శరతన్న గారు అకాల మరణం చెందడం జరిగింది. ఆ డబ్బును ఇలా వీరి ఫ్యామిలీకి మా వంతు సహాయంగా అందించాలని అనుకున్నాము.
కిందట నంద్యాల పట్టణంలో క్రికెట్ పోటీలు జరిగినాయి ఫోటోగ్రాఫర్స్కు. అయితే ఆ పోటీలలో రన్నర్ టీమ్గా మహీరా ఎల్ఈడి వాల్స్ టీం గెలవడం జరిగింది. వారికి 10,000 రూపాయలు క్రికెట్ టీం తరపున ప్రైజ్ మనీ రావడం జరిగింది. ఆ 10,000 రూపాయలు ఓ మంచి కార్యక్రమానికి ఏదో ఒక విధంగా ఉపయోగించాలనే ఉద్దేశంతో, మంచి మనసుతో ఈ టీం అంతా కూడా వారు గత కొన్ని రోజుల కిందట శరత్ మిత్రుడు, శ్రేయోభిలాషి, మంచి మనసున్న ఫోటోగ్రాఫరు అకాల మరణంతో మరణించడం జరిగింది. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకుని డబ్బును వారి కుటుంబ సభ్యులకు అందజేస్తే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో వీరు అందజేయడం జరిగింది. మహిరా ఎల్ఈడి టీం, క్రికెట్ టీం అందరూ కూడా వాళ్ళందరికీ నా తరపున, మన ఫోటోగ్రాఫర్లందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తుంటాను. ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా, ఎందుకంటే ఇంకా ఒక ముగ్గురు పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు. మనం అందరం కూడా సాయం చేస్తే తలా ఒక చేసి వారికి ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ, మరొకసారి మహిరా ఎల్ఈడి టీం, క్రికెట్ టీం సభ్యులకు అందరికీ కూడా, ఈ మంచి మనసున్న వారికి అందరికీ కూడా, ఎందుకంటే ఇవ్వాలంటే కనుక వాళ్ళ తలా ఎంజాయ్ చేయొచ్చు, కానీ క్రికెట్ గెలిచిన ఆనందంతో ఏదో ఎంజాయ్ చేయొచ్చు, మందు పార్టీ ఇంకోటి రకరకాల, కానీ అలా చేయొద్దు. మిత్రుడికి మనము సాయం చేస్తే మంచిదనే ఉద్దేశంతో వీరు ఇలా ఇవ్వడం చాలా గర్వించదగ్గ విషయం. వీళ్ళందరినీ కూడా మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి వారికి సాయం చేయాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you.